నమస్కారం, టుడే విజిఆర్కి స్వాగతం. వెంకటగిరిలో శ్రీ కృష్ణదేవరాయ బలిజ కాపు సంఘం కార్యవర్గం ఏర్పాటు. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని బలిజ కులానికి చెందిన శ్రీ కృష్ణదేవరాయ బలిజ కాపు నూతన కార్యవర్గ కమిటీ ఏర్పాటు చేశారు. కాపు సంఘం అధ్యక్షుడిగా తమటం మణిని, ప్రధాన కార్యదర్శిగా గుండు మనోజ్ కుమార్ను, గౌరవాధ్యక్షులుగా డాక్టర్ గోపాల్తో పాటు పూర్తి కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు తమటం మణి మాట్లాడుతూ, శ్రీ కృష్ణదేవరాయ కాపు సంఘం ద్వారా పేద, బడుగు, బలహీన వర్గాలకు అండగా నిలబడుతూ కాపు సంఘం అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు. ప్రధాన కార్యదర్శి గుండు మనోజ్ కుమార్ మాట్లాడుతూ, గతంలో ఉన్న శ్రీ కృష్ణదేవరాయ బలిజ కాపు సంఘం 2 సంవత్సరాల క్రితమే రద్దు కాబడిందని, నేటి నుంచి కొత్త కమిటీ కార్యాచరణతో కాపు వర్గం అభివృద్ధికి కృషి చేస్తామని తెలిపారు. కమిటీ ఏర్పడిన తొలి రోజే కాపు వర్గానికి చెందిన పేదవారు వివాహం చేసుకుంటే వారికి తాలిబొట్టు అందించేటట్లుగా, అదేవిధంగా కాపు వర్గానికి చెందిన వారు చనిపోతే మన్ను ఖర్చులకు గాను 3000 రూపాయలు అందించే విధానంపై కమిటీ నిర్ణయం తీసుకున్నారని, కాపు వర్గానికి చెందిన వారు తప్పనిసరిగా కమిటీకి సమాచారం తెలిపి సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో నూతన కార్యవర్గ కాపు బలిజ సంఘం నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గత ఇంచుమించుగా 2-3 నెలల నుంచి నూతన కార్యవర్గం గురించి చర్చ నిర్వహించాం. ఈ చర్చల ఫలితంగా ఈరోజు ఏంటంటే ఈ కమిటీని, ఇప్పుడు ప్రకటించబోయేటటువంటి కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకుంటున్నాం అన్నమాట. అందులో భాగంగా ఈరోజు తమటం మణి గారిని అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది ఏకగ్రీవంగా. ఒక్క నిమిషం. ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఎంఆర్ వెంకటేశ్వరరావు గారిని వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. బీరం వసంత్ గారిని ట్రెజరర్గా ఎన్నుకోవడం జరిగింది. ఆనిమడుగు శివకృష్ణ గారిని జాయింట్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే రామశెట్టి శివనారాయణ గారిని జాయింట్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే కుస్తాబత్తిన కృష్ణమోహన్ గారిని జాయింట్ ట్రెజరర్గా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఏంటంటే బొక్కిసం రమేష్ గారిని, బండ్ల ప్రసాద్ గారిని ఇద్దరిని కూడా ఏంటంటే స్పోర్ట్స్ అండ్ కల్చరల్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. ఇక కమిటీ మెంబర్స్గా కమిటీ లక్కాకుల సుబ్బారావు గారు, అలాగే అడపాల రాము గారు, తిరుమల శెట్టి సాయిరామ్ గారు, అలాగే ఏంటంటే దక్షిణాది ఈశ్వరయ్య గారు, ఆనిమడుగుల వెంకటరామయ్య గారు, నువ్వుల నాన్నగారి రాజేశ్వరరావు, హనుమంతరావు, ఫకీర్ గారి శరత్, మంకు నరేష్, కుసుమ చంగయ్య గారు, అలాగే ఏంటంటే కాసరం బాలసుబ్రహ్మణ్యం గారిని కమిటీ మెంబర్గా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఏంటంటే ఈ కార్యవర్గానికి అంతటికీ కూడా గౌరవాధ్యక్షుడిగా మన డాక్టర్ ఫకీర్ గారి గోపాల్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. దీనికి జనరల్ సెక్రటరీగా నన్ను, అంటే గుండు మనోజ్ కుమార్, నేను ఏకగ్రీవంగా ఏంటంటే ఎన్నుకోవడం జరిగింది జనరల్ సెక్రటరీగా. ముఖ్యంగా ఈరోజు ఈ బలిజ సంఘం, శ్రీకృష్ణదేవరాయ బలిజ సంఘం వెంకటగిరి ఈ సంఘం పేరు, దీన్ని ఈరోజు ఈ జెండా ఎజెండా ప్రకటించడం కూడా జరుగుతుంది. కాపు కులంలో పుట్టినటువంటి ఎవరైనా పేద ఎవరైతే అవసరంలో ఉంటారో వాళ్ళకి ఫ్రీగా ఏంటంటే పెళ్ళిళ్ళకి తాళిబొట్టు ఇవ్వాలనేది ఒక ప్రతిపాదన పెట్టుకున్నాం. అలాగే ఏంటంటే మా కమ్యూనిటీలో ఎవరు చనిపోయినా కూడా ఏంటంటే మా అప్రోచ్ అయితే 3,000 రూపాయలు వాళ్ళకి ఏంటంటే క్రిమేషన్ ఖర్చులకి, ఎత్తుబడి ఖర్చులకి 3,000 ఆర్థిక సాయం చేయడానికి కూడా నిర్ణయించుకున్నాం. అలాగే ఏంటంటే విద్య, వైద్యం, ఉపాధి కోసం ఎవరొచ్చి కమిటీని కన్సల్ట్ అయినా కమిటీ శక్తి వంచన లేకుండా మేము చేయగలిగిన మేరకు ఏంటంటే విద్య, వైద్యం, ఉపాధికి వాళ్ళకి సహకరిస్తామని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే ఏంటంటే ముఖ్య ఈ కమిటీ ఆవిర్భావం యొక్క ముఖ్య ఉద్దేశం శ్రీకృష్ణ దేవరాయ కాపు బలిజ తెలగ సంఘం అనేది రద్దయిపోయింది, కమిటీ లేదు. ఇంచుమించుగా 2 సంవత్సరాల నుంచి కమిటీ ల్యాప్స్ అయిన కారణంగా ఈరోజు నూతన ఎన్నిక. ఇక్కడి నుంచి తేజోమానంగా ఈ కమిటీ అహర్నిశలు ఏంటంటే కాపు సమాజం కోసం, కాపు సంఘం కోసం, కాపు యువత కోసం కష్టపడుతుందని సవినయంగా తెలియజేసుకుంటూ రానున్నటువంటి జాతర తరువాత ఒక పెద్ద గ్రాండ్ డిన్నర్ తోటి కల్చరల్ యాక్టివిటీస్ కండక్ట్ చేసి మాలో యువత విభాగం, యువత కమిటీ ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది ఇక్కడ ఉన్నటువంటి అమూల్యమైన యువతతోటి. అలాగే ఏంటంటే లీగల్ సెల్ ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి సంబంధించినటువంటి కాపులు ఉన్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి కూడా ఏంటంటే ఒక విభాగం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇలా రకరకాలుగా దీని యొక్క మూలం, దీని యొక్క లక్ష్యం ఏంటంటే కాపు సమాజంలో ఉన్నటువంటి అట్టడుగులో ఉన్నటువంటి వర్గాల వాళ్ళకి, కాపు సమాజంలో ఉన్నటువంటి నిరుపేదలకి సహాయం చేయడమే దీని ప్రధాన ధ్యేయం. ఇంకొకటి, ఇక్కడ ఉన్నటువంటి ఉదాసీనత కలిగిన మా పెద్దలందరూ కూడా ఏంటంటే మన కులాన్ని ప్రేమిస్తూ ఇతర కులాన్ని గౌరవించాలనే ఉన్నత భావాలు కలిగిన వ్యక్తులు ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు. మా కులం మాత్రమే కాకుండా, కాపు సంఘం మాత్రమే కాకుండా ఎవరైనా కానీ ఎస్సీ, బీసీ, మైనార్టీలు అయ్యా మాకు ఈ చేయూత కావాలని చెప్పి మా సంఘాన్ని అప్రోచ్ అయితే, ఆ సబ్జెక్ట్ జెన్యున్గా అయితే మేమందరం కూడా ముక్తకంఠంతో వాళ్ళకి సాయం చేస్తాం సవినయంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.
మహానుభావుడు వచ్చి ఒక 20 అంకణాల ప్లేస్ ఇస్తే ఆ 20 అంకణాల ప్లేస్లో ఏంటంటే మేమందరి సహకారంతో ఒక బిల్డింగ్ నిర్మించుకొని ఇలా హోటల్లో ఇలా దొడ్డుల్లో అలా ఆడ ఈడ పెట్టుకోకుండా మన బిల్డింగ్లోనే మనమే పెట్టుకునే దానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ దీనికి మాత్రము సహాయక సహకారాలు అందించవలసిందిగా ఈ బలిజ సంఘాన్ని కోరుతున్నాం.
Okay, చాలా బాగా చెప్పారు.
Thank you.
ఇది కాదు, పెద్ద మాట.
వి షేప్, వి షేప్ అందరూ ఇంకా అందరూ కనబడేట్టుగా ఉండు, ఒక నిమిషం ఉండు.
ఆ ఫొటోస్ కూడా గౌరవాధ్యక్షుడికి సన్మానం చేయడం జరుగుతుంది.
అందరూ ఒకసారి చూడండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. వైస్ ప్రెసిడెంట్ రామారావు బాలసుబ్రహ్మణ్యం గారు.
మీరు అట్లా ఉండండి.
20 అంకణాల స్థలం ఎవరన్నా కేటాయిస్తే ఫస్ట్ డొనేషన్ నాది 25,000. 25,000 నాది. అదేమి చిన్న పనే.
నిలబడుకున్నారంటే గోపాల్ కొడుకోను, నువ్వు కొడుకో, నువ్వు కొడుకో, చిరంజీవి వెనకరా.
కాపుల ఐక్యత, కాపుల ఐక్యత, కాపుల ఐక్యత, కాపుల ఐక్యత. జై బలిజ, జై బలిజ, జై బలిజ, జై కాపు, జై కాపు, జై కాపు, జై కాపు.
నా నమస్మాంజలు. ఈరోజు నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకుని నా మీద భారం పెట్టినందుకు ఈ యొక్క సంఘానికి నా యొక్క శాయశక్తుల కృషి చేస్తానని, ఈ యొక్క కాపు, బలిజ, తెలగ ఈ అందరి ఐక్యత కోసం పోరాడతామని, వెంకటగిరిలో మా యొక్క కమ్యూనిటీకి సంబంధించిన ఎలాంటి విషయంలో కన్నా మేమందరం కూడా ఉమ్మడిగా చేయి ఈరోజు జరుగుతున్నటువంటి సమస్యల మీద ఎలాంటి విషయాలైనా మా కాపు బలిజ దీనివల్ల శ్రీకృష్ణదేవరాయ అసోసియేషన్ తరఫున మేమందరం కూడా పోరాడతామని వీళ్ళందరూ ముఖం కూడా ప్రమాణం చేసి సెలవు తీసుకుంటాం.